Hi friends, welcome back to my channel. This is Chintu Diwakar. So ఎంతమంది ఎన్నో సార్లు అడిగిన కామెంట్, గణేష్ వీడియోలు ఎప్పుడు పెడతావని. సో మన మొట్టమొదటి గణేష్ వీడియోలు పార్ట్ వన్ అనమాట. ఇది మనం అయితే ప్రస్తుతానికి దుర్గమ్మ కాలనీ, Durgamma temple పక్కన ఉన్నామన్నమాట. సో Durgamma temple పక్కన అప్పుడు రెండు మూడు ఉన్నాయి, ఇప్పుడు దాదాపుగా ఒక మూడు నాలుగు వచ్చేసినాయి. సో చాలా వరకు వినాయకులు ఇక్కడనే ఉన్నాయన్నమాట. Durgamma temple దగ్గరనే మనం ఎక్కడికో వెళ్ళిన అవసరం లే. సో మనం పార్ట్ పార్ట్గా పెట్టేద్దాము. ఇది పార్ట్ వన్ అనమాట. ఇక్కడ ఫోర్ ఉన్నాయి, day by day one by one పెట్టేస్తాను. సో మనకు ఇక్కడ ఎవరినో వినాయకుడిని తీసుకుంటే మనకైతే కామెంట్ చేసి చెప్పండి. లోపల వెళ్దాము, ఎంత ప్రైస్లో ఉన్నాయి, ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగుల లోపల వరకు ఉన్నాయి, ఎంత ప్రైస్లో ఉన్నాయి, తర్వాత ఎన్ని మోడళ్ళు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకున్నాము. సో రెండు వేల ఇరవై ఐదు వినాయకుల ఉత్సవాలు అయితే ఇప్పటి నుంచి మన వీడియోలు అయితే స్టార్ట్ అవుదాం. ఇంకా వెళ్దాం లోపలికి, రాండి వెళ్దాం, వీడియోని స్టార్ట్ చేద్దాం. ప్రజెంట్ మనమైతే లోపలికి వచ్చి కనుక్కోవడం జరిగిందనమాట. ఈ షెడ్లో వరకు మనకు వచ్చేసేది ఐదు అడుగుల నుంచి పదకొండు అడుగుల వరకు వినాయకులు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైజెస్ వచ్చేసేసి మనకు చూసుకుంటే పదకొండు వేల నుంచి ముప్పై ఆరు వేల వరకు ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. చాలా వరకు మీరు చూసుకోవచ్చు. బుకింగ్ అయితే అయిపోయినాయి. మీకు రంగులు వేయకుండా ఈ పక్క చూపించిన పక్కనైతే రంగులు ఉన్నాయి. అంటే కొంతమంది వాళ్ళకి నచ్చిన రంగులు వేయించుకుంటారు అనమాట, అందుకోసము. సో ప్రజెంట్ మీకు మోడల్ చూపిస్తాను. ఐదు అడుగులు ఏంది, తర్వాత చిన్న నుంచి పైకి వెళ్దాం మనము. తర్వాత కొన్ని శాంపుల్ కోసం రంగులు కన్నా అదే కలర్లు కన్నా వేసిందారు, అవి కానీ చూపిస్తాను నేను. సో ఫస్ట్ మనం చూపించేది ఐదు అడుగులది, దాని కలరు ఫస్ట్ వైట్ది, దాని కలరు చూపిస్తా వెళ్తాను. మళ్ళీ మీకు ఇక్కడికి వచ్చినాక వాళ్ళని బార్గెన్ చేయొచ్చు, వాళ్ళు తగ్గుతారు మ్యాక్సిమము. సో ఇంకా మనకు రఫ్లీ ఒక టెన్ డేస్ ఉంది అనమాట వినాయక చవితికి. అది మొత్తానికి చూడండి, ఇక్కడ వినాయకులన్నీ మోడల్స్ అన్ని చూపిస్తాను మీకు, ఓవరాల్గా చెప్పేసాను నేను, అదేనా ఇంకా చూడండి. మీరు మీరు ఇప్పుడు చూసేది ఐదు అడుగుల విగ్రహం అనమాట. దాన్ని ఫ్రంట్ నుంచి చూపిస్తా. సో ఇది ఐదు అడుగుల విగ్రహము, దీనికి రంగులు వేయలేదు, రంగులు వేసి చూపిస్తాను. ఇది అనమాట ఐదు అడుగుల విగ్రహానికి రంగులు వేసింది. జస్ట్ పీట మీద కూర్చోన్నాడు దేవుడు. ఇంకా డీటెయిలింగ్గా ఏం చేయలేదు, ఫినిషింగ్ చేయలేదు అనమాట, జస్ట్ రంగులు వేసి పెట్టినారు. అది ఇది ఆరు అడుగుల విగ్రహం అనమాట. ఆల్రెడీ పెయింట్ అయితే అయిపోయింది, డీ ఫినిషింగ్ లేదనమాట, చూసుకోవచ్చు మీరు. ఇంకా నేను మీకు సైజ్ చెప్పకుండా వినాయకుడిని చూపిస్తా చూడండి.
సో ఇప్పుడు మీరు చూసేది పది అడుగుల విగ్రహం అనమాట. చాలా యూజ్ ఉంది. సో నేను పక్కన నిలబడి మీకు చూపిస్తా చూడండి. సో నేను చూపించింది ఇందాక ఇదే అనమాట. సో నా హైట్ సిక్స్ ఫీటు, దేవుడు కరెక్ట్ టెన్ ఫీట్ ఉన్నాడు. కాకపోతే చేయి చూడండి. సో చాలా యూజ్ ఉన్నాడు అనమాట విడ్త్లో పరంగా చూసుకుంటే. సో ఇంకొకటి దీని అన్నిటికన్నా హైట్ వచ్చేసేసి, సో ఈ షెడ్లో అన్నిటికన్నా హైట్ వచ్చేసి ఈ విగ్రహమే అనమాట. పదకొండు అడుగులు ఉన్నాడు. ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఆర్చ్ వచ్చేసేసేసి పైన విష్ణువు ఉన్నాడు అవతారంలో, పంచముఖ అవతారంలో. సో వినాయకుడు అయితే కాళ్ళ మీద కాలు వేసుకొని మన వాళ్ళ అన్నది తమ్ముంది వాహనం పెట్టుకొని ఉన్నాడు. సో డీటెయిలింగ్ బాగుంది, కలర్ అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఇదే హైటు. తర్వాత చాలా వరకు బుకింగ్ అయిపోయినాయి ఎక్కడికైనా. మీరు ఎక్కడికైనా బుక్ చేసుకుని అంటే ఇందాక అడిగినా కదా, కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, చూద్దాం ఎంతమంది ఇక్కడ బుక్ చేసినారు. సో అదే అనమాట. ఇంకా చాలా వరకు బుకింగ్ కానట్టుగానే చాలా వరకు ఉన్నాయి. సో మీకు చూపిస్తాను, దానికి ఇంకా పెయింట్ వేయలేదు, పెయింట్ అయినట్టుగానే కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తాను చూడండి. సో దీని రేట్ ఇందాక చెప్పలే కదా మీకు. సో దీని రేట్ వచ్చి ఇందాక మీకు చెప్పినట్టు ఇదే హైయెస్ట్ అనమాట. థర్టీ సిక్స్ థౌజండ్ ఇదే హైయెస్ట్. ఈ షెడ్లో ఉండే బొమ్మలలో ఇదే హైయెస్ట్ అనమాట. చూసుకోవచ్చు, చాలా డీటెయిలింగ్గా కలరింగ్ అన్న నాకైతే బాగా నచ్చింది. సో అది ఇంకా డీటెయిలింగ్గా చూపిస్తాను రండి. ఇంకా పెయింట్ ఇవ్వలేదు, కాకపోతే నందితో ఉండేవాళ్ళు చాలా మంది కోరుకుంటారు. సో ఇవి నాకు తెలిసి ఒక దండిగా ఉండే, కాకపోతే మూడో నాలుగో ఉన్నాయన్నమాట. మిగతా అన్ని బుకింగ్ అయిపోయినాయి, పెయింట్ అయితే అవ్వలేదు. ఇది నాకు తెలిసి ఒక సెవెన్ ఫీట్ ఉంటుంది. సో చాలా బాగా కనిపిస్తుంది అనమాట పందిర్లో కూర్చున్నప్పుడు ఈ దేవుడు అయితే నందితో ఉంది కాబట్టి చూసుకోవచ్చు. పెయింటింగ్ పెడితే పర్ఫెక్ట్ బొమ్మ ఇది. ఎవరన్నా విధులలో పెట్టుకునే వాళ్ళు ఇంకా మూడు నాలుగు ఉండే బార్గెన్ చేసి తీసుకోవచ్చు ఇక్కడికి వచ్చేసి. గుర్తుపెట్టుకోండి, ఇదేం ప్రమోషన్ వీడియో కాదు, మీరు అడిగినారని చెప్పి నేను ఇక్కడికి వచ్చి చేస్తాను. తర్వాత ఇంకా రెండు మూడు వీడియోలు కానీ వస్తాయి, ఇందాక చెప్పినా కదా మీకు. సో అది ఇంకా మిగతాది చూపిస్తా. సో ఈ వి ఈ వినాయకుడు వచ్చేసరికి పది అడుగులు వినాయకుడు అనమాట. డీటెయిలింగ్ చూసుకుంటే మనకు నంది ఉందన్నమాట. నంది బాగా వెరైటీగా దండం పెడతా ఉంది. మామూలుగా నంది అయితే ఇందాక చూసిన నంది మామూలు నంది, సో ఇది కొంచెం వెరైటీగా ఉంది. పైన చూసుకుంటే వెనకాల బ్యాక్గ్రౌండ్లో శూలం ఉంది, రాముల స్వామి ఉండారు, గంగమ్మ తల్లి వచ్చేసేసి మనకు శివలింగానికి అభిషేకం చేస్తా చాలా బాగా కనిపిస్తుంది. సో డీటెయిలింగ్గా చూసుకుంటే చాలా బాగుంది ఇదైతే. సో కలరింగ్ చూసుకుంటే బాగా కనిపిస్తుంది మనకు. సో అది ఇది ఒక షెడ్లో ఇది ఒక స్పెషల్ వినాయకుడు.
यहाँ से पैक करके ऐसे बनाता है, घूम के वीडियो से वहाँ से बन जाता है, अच्छा रहता है एकदम। और सुन की जोड़ा ओ बाबू इतना ही पानी है भाई, काय को जी लगाता है।
సో ఈ వినాయకుడు వచ్చేసేసరికి సిక్స్ ఫీట్ వినాయకుడు అనమాట. కృష్ణుడు ఉన్నాడు బ్యాక్గ్రౌండ్లో. తర్వాత ఎవరన్నా చిన్నగా పెట్టుకుంటారు కదా, వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది. ఎవరన్నా అపార్ట్మెంట్లో పెట్టుకుంటారు, హైట్ ప్రాబ్లం వస్తుంది, వాళ్ళకైతే సిక్స్ ఫీట్ వినాయకుడు చాలా బాగుంది అనమాట. సో డీటెయిలింగ్ చూసుకోవచ్చు. ప్రైజెస్ మీకు ఇక్కడికి వచ్చేసేసి బార్గెన్ చేసుకోవచ్చు అనమాట. సో అది మేము మ్యాక్సిమం ఈ షెడ్లో ఉండేటని చూపించినాను అనుకుంటా. సో ఇంకొక వినాయకుడిని మీకు చూపించాలా. ఇది ఏడు అడుగులు వినాయకుడు అనమాట. ఇట్నే రండి చూపించేస్తా. ఏడు అడుగులు వినాయకుడు కలర్ బేస్ పెట్టిండారు. ఇందాక మీరు రఫ్లో పోయేటప్పుడు చూసి ఉంటారు. కాకపోతే ఎవరన్నా విడ్త్ లేకుండా హైట్ తీసుకోవాలనుకుంటే ఈ వినాయకుడు అనమాట. సో చూసుకోవచ్చు, సెవెన్ ఫీట్ వినాయకుడు ఇది. సో ఏం దేని మీద కూర్చోండి అనమాట, ప్లెయిన్ వినాయకుడు ఉన్నాడు. కలర్లో కావాలనుకుంటే మీరు కొంచెం యూతలకు వచ్చినారంటే కలర్ కొట్టింది చూపించచ్చు మీకు. సో ఇవన్నీ ఆల్మోస్ట్ చాలా వరకు అయితే బుక్ అయిపోయినాయి. నేను పది రోజుల ముందు వచ్చి వినాయక తీసిన, ఎందుకంటే మీకు తెలుసు కదా, అవన్నీ పక్కన పెట్టేయండి, వినాయకులను అన్నీ చూసినాడు కదా. సో అదే అనమాట. ఇంకో ఏ షెడ్ తర్వాత మీ ఇక్కడ ఉంటే కామెంట్ అయితే మెన్షన్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఏ షెడ్కి వెళ్ళాలన్నా మెన్షన్ చేసేయండి. టూ డేస్కి ఒకటి పెట్టేసాను భిన్న, ఎందుకంటే KADAPA లో అయిపోయి చాలా షెడ్లు అయితే పడిపోయినాయి. సో అదే అనమాట. This is Chintu Diwakar signing off. అందరికైతే బాయ్. ఇంకో షెడ్ వీడియోలో మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అందరికీ.